హాయ్ అండి, welcome back to our channel Bezawadian Cooking Corner. ఈరోజు మన ఛానల్లో నేను తయారు చేయబోతున్న రెసిపీ బీరకాయ పచ్చిశనగపప్పు కర్రీ అండి. ఇప్పుడు ముందుగా ఆయిల్ వేసుకోవాలండి సరిపడినంత. ఓకే అండి, ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఒక స్పూను మినపప్పు వేసుకోవాలి. అలాగే ఒక అర స్పూను ఆవాలు వేసుకోవాలి. ఒక అర స్పూను జీలకర్ర వేసుకోవాలి. వీటిని చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, కొంచెం ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. హాఫ్ కేజీ తీసుకున్నాను నేను బీరకాయలు. దానిలోకి ఒక 2 ఆనియన్స్ తీసుకున్నానండి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి ఒక 4 తీసుకున్నాను, వాటిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, చూస్తున్నారు కదా కొంచెం ఫ్రై అయినాయి. ఇప్పుడు కరివేపాకు ఒక రెమ్మ వేసుకున్నాము. ఓకే అండి, ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసుకున్నాము. వీటిని ఒకసారి నీట్గా కలుపుకోవాలి. కలిపేసుకున్నామండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఓకే అండి, 10 నిమిషాల తర్వాత ఒకసారి చూద్దాము. ఈ బీరకాయలో వాటర్ ఎక్కువగా వస్తుందండి. ఈ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు చక్కగా ఉడికించుకోవాలి. మూత పెట్టుకున్నామండి. ఓకే అండి, ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాము. చూసారు కదా, చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒక అర స్పూన్ పసుపు వేసుకుందాము. ఒక 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను అనమాట, వీటిని వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి మంచిగా కలుపుకున్నాము. మళ్ళీ మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకున్నాం అండి. ఓకే అండి, సగం ఉడికిపోయిందనమాట. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కర్రీకి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి.
ఈ బీరకాయ పచ్చిశనగపప్పు కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చాలా బాగుంటుందండి. మాకు ఇలా ఇష్టం అన్నమాట. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఒక 5 నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకుందాము. ఓకే అండి, 5 నిమిషాల తర్వాత చూద్దాము. చక్కగా ఉడుకుతుందన్నమాట. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్నాను ఒక అరకప్పు పచ్చిశనగపప్పు ఇప్పుడు వేసుకుందాము. అలాగే కర్రీకి సరిపడినంత కారం వేయాలి. నేను ఒక స్పూన్ కారం వేస్తున్నానండి. వేసుకున్నాం కదా, ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. చక్కగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అయిపో వచ్చిందండి కర్రీ. అండి 5 నిమిషాల తర్వాత చూద్దాము. చూసారు కదా, ఇప్పుడు ముందుగా నేను శనగపప్పు ఉడికించుకున్న వాటర్ ఉంది కదండి, ఈ వాటర్ను వేస్ట్ చేయకుండా ఇందులో పోసుకుందాము. చక్కగా గ్రేవీగా బాగుంటుందండి. ఈ వాటర్ వేసుకొని కలిపేసుకున్నాం కదా, మూత పెట్టుకొని మళ్ళీ 5 నిమిషాలు ఉడికించుకుందాం. ఓకే అండి, 5 నిమిషాల తర్వాత చూద్దాము.
ఈ కర్రీని ఇలా పులుసులాగా కొంచెం గ్రేవీతో కావాలంటే కనుక ఇలా ప్రిపేర్ చేసుకోండి. లేకపోతే కనుక వాటర్ అసలు వేయకుండా చక్కగా ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి దగ్గరగా. ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. నేనైతే మా ఇంట్లో ఇలానే చేస్తానండి. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఇష్టం ఉండదు, నేను వేయలేదు. మీరు కొత్తిమీర వేసుకోండి, చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూసారు కదండి ఈ కర్రీని నేను ఎలా ప్రిపేర్ చేశానో. ఇలానే మీ ఇంట్లో కూడా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ కర్రీ రైస్లోకే కాదండి, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you all of you.